Hi friends, Shri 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 Sattamma తల్లి అమ్మవారి దేవస్థానం శాకంబరి అలంకరణ. ఈ అమ్మవారికి ఈరోజు బోనాలు తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పక చూడండి. శ్రీ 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 సత్తమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం, సల్లాబత్తుల సత్తమ్మ తల్లి అని కూడా అంటారు. తప్పక చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ ఎవరికి లేదండి. ఏంటి తమలపాకు తేడానికి వెళ్ళినారు సుజాత. పడిపోయారంట అమ్మాయి.
శ్రీ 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 సల్లాబత్తుల సత్తమ్మ తల్లి దేవస్థానం శాకంబరి అలంకరణ బోనాల పండుగ ఈరోజు తప్పక చూడండి ఫ్రెండ్స్.
మేము అప్పుడు వెళ్ళినప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, శ్రీ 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 సత్తమ్మ తల్లి సల్లాబత్తుల సత్తమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం శాకంబరి అలంకరణ బోనాల పండుగ తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా సత్యం తల్లి అమ్మవారిని వేడుకుంటున్నాను. తప్పక చూడండి ఫ్రెండ్స్. బాయ్.